హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన వీడియో వచ్చేసి చుక్కకూరతో రెసిపీ అనేది చూపిస్తాను. చుక్కకూర అనేది చాలా మంచిది హెల్త్కి. మనం రోజు ఒక ఆకుకూరతో మనం కర్రీ చేసుకొని పూర్తిగా అసలు కారం అనేది ఎక్కువగా వేయకుండా ఇలా రెసిపీ చేసుకుంటే చాలా మంచిది హెల్త్కి. చుక్కకూరలో ఉన్న పోషకాలు అంతా ఇంత కాదండి. కాబట్టి ఈ రెసిపీని మనందరికీ మెచ్చే విధంగా ఎలా చేయాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్టీగా ఉంటుంది. చపాతీ అన్నంలోకి అయితే చాలా సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇప్పుడు రెసిపీ తయారు చేసేద్దాం. చూసారు కదా, ఫ్రెష్గా ఉంది చుక్కకూర మాత్రం. ఇలా ఫ్రెష్గా ఉన్న చుక్కకూరతో మనము కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను రెండు కట్టల చుక్కకూరను అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ సీజన్ వర్షాకాలం కాబట్టి మనం ఏ ఆకుకూర తీసుకున్నా కాస్త జాగ్రత్తగానే చూసుకోవాలి. ఎందుకంటే అందులో చిన్న చిన్న పురుగులు కానీ మట్టి గడ్డి రావడం చాలా ఎక్కువగా ఉంటుంది ఈ వర్షాకాలం సీజన్లో. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఆకుకూరలను ఇలా ఉప్పు కలిపిన వాటర్లో ఒక అరగంట సేపు ఉంచడం వల్ల ఏదైనా పురుగులు ఉంటే కూడా చనిపోతాయి. కాబట్టి ఒక అరగంట సేపు అలా ఉంచుకోవాలి. ఇలా చుక్కకూరలో మనకు ఐరన్, ఫైబర్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఐరన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనత సమస్యను తగ్గిస్తుంది. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల మనకు పొట్ట నిండిన ఫీలింగ్ ఉండి అలాగే మనం బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా ఎక్కువగా ఉపయోగపడుతుంది. కాల్షియం ఎక్కువగా ఉండడం వల్ల బోన్స్కి చాలా మంచి పని చేస్తుంది. అలాగే మన బోన్స్కి కానీ టీత్కి కానీ చాలా ఎక్కువగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి చుక్కకూరను తరచుగా తీసుకుంటే చాలా మంచిది. చుక్కకూర అనే కాకుండా వీక్లీ త్రీ టైమ్స్ ఏదైనా ఆకుకూరను ఇలా చేసి తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా ముందుగా కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుని అందులో పోపు దినుసులు అన్నీ వేసి బాగా ఫ్రై అయిన తర్వాత కచ్చా పచ్చాగా దంచిన వెల్లుల్లిని కూడా వేసుకుని తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇలా మూత పెట్టి మగ్గనివ్వాలి ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా. ఇలా ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు మగ్గిన తర్వాత మనం ఒక మీడియం సైజ్ టమాటాలను రెండు వరకు తీసుకున్నాను. సన్నగా కట్ చేసి మనము ఈ పా ఇందులోనే వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ కూడా వేయడం వల్ల ముక్కలు అనేవి త్వరగా మగ్గుతాయి. కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసి ఒకసారి మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లోనే మనము మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండడం వల్ల మనకు మాడిపోకుండా ఉంటుంది. పిల్లలు ఎవరైనా ఆకుకూర ఇష్టపడని వాళ్ళు, ఆకుకూరలు అంటే తినని వాళ్ళకు ఇలా చేసి పెడితే మరొక్కసారి ఆకుకూర తిన అనే ప్రసక్తే మన దగ్గర తీయరండి, అంత టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. తర్వాత మనము ఉప్పు వేసి నానబెట్టుకు పక్కన పెట్టుకున్నాం కదా, ఆకుకూర అంతా కూడా జల్లీలో వేసుకోవాలి. ఏమాత్రం వాటర్ లేకుండా ఇప్పుడు ప్యాన్లో వేసేసుకోవాలి అంతా తీసి. తర్వాత కొద్దిగా పసుపు వేసి అంతా మిక్స్ చేసుకోండి.
ఈ చుక్కకూర అనేది మనకు త్వరగానే మగ్గిపోతుంది. ఖాళీ ఉల్లిపాయ టమాటా మగ్గితే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. ఆకుకూర చాలా త్వరగా మగ్గిపోతుంది కాబట్టి మనకు ఎక్కువగా శ్రమ పడాల్సిన పని కూడా లేదండి. ఒక పది అంటే పది నిమిషాల్లోనే ఈ కర్రీ అనేది మనకు చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఇది మనము రైస్లో కానీ చపాతీకి కానీ పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్లో మాత్రం ఏమాత్రం కాంప్రమైజ్ కాకండి, పుల్ల పుల్లగా టేస్టీగా ఉంటుంది. ఇలా ఆకంతా మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారాన్ని వేసి మరొక నిమిషం పాటు సిమ్లో మూత పెట్టుకొని మగ్గనివ్వండి. ఇలా మనం వేసిన ఉప్పు కారం అంతా కూడా ఆ కర్రీకి పట్టే విధంగా ఒక రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. ఇలా వేడివేడిగా అన్నంలో సర్వ్ చేసుకున్నా బాగుంటుంది. పిల్లలకు పెట్టి చూడండి, మళ్ళీ ఎప్పుడూ కూడా ఆకుకూర తినను అనే ప్రసక్తి మీ దగ్గరికి రానివ్వరు. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ రెసిపీ అనేది మరి కాస్త మందికి షేర్ అయ్యి యూజ్ అవుతుంది. అలాగే ఇప్పటి వరకు నా ఛానల్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా నా వీడియోస్ని చూసి నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక రెసిపీతో మీ ముందుంటాను.